Adilabad జిల్లాలో Ippa Puvvu laddu అనేది చాలా ప్రత్యేకమైనది. ఈ ఇప్ప పువ్వు లడ్డును ఆదివాసీ మహిళలు స్వయం ఉపాధి రంగాలలో నడుస్తూ ఈ ఇప్ప పువ్వు లడ్డులతో ఉపాధి పొందుతున్నారు. ఉట్నూరులోని గంగానపేట వద్ద తొడసం రాధాబాయి నూతనంగా ఈ యొక్క ఇప్ప పువ్వు లడ్డు కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. Kannaapoor MLA Vedma Bojju ఈ యొక్క లడ్డు కేంద్రాన్ని ప్రారంభించారు. అయితే ఈ యొక్క ఇప్ప పువ్వు లడ్డు కేంద్రం మరి వివిధ ప్రాంతాల్లో దీని యొక్క ప్రత్యేకత కొనసాగడం, రక్తహీనత వ్యాధిని నిరోధించడానికి, రక్తాన్ని వృద్ధి చేయడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది అయితే అందరూ వైద్యులు కూడా సూచిస్తున్నారు. అయితే ప్రస్తుతం మనతో పాటు రాధాబాయి గారు ఉన్నారు. చెప్పండి అమ్మా, మీరు ఈ యొక్క ఇప్ప పువ్వు లడ్డును ఏ విధంగా తయారు చేస్తున్నారు? ఉపాధి రంగాలలో మీరు ఏ విధంగా ముందుకెళ్తున్నారు?
నమస్కారం, నా పేరు తొడసం రాధాబాయి. దివ్య దేవరాజన్ మేడం మాకు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల క్రితం ట్రైనింగ్ ఇచ్చింది. మహారాష్ట్ర పోయి ట్రైనింగ్ వచ్చి దీని వలన ఏమేమని మేడం కనిపెట్టి మాతోనే బలవంతంగా కూడా ట్రైనింగ్ చేపిస్తూ చేపించి దాన్ని ఇంత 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 మేము ముందుకు వచ్చినాం. ముందుకొచ్చి చాలా ఇప్పుడు చాలా మందికి తెలిసిపోయింది. తెలిసిపోయినాక నేనేమంటే జైనూర్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ కాబట్టి నేను అక్కడ పోయి చేయలేను, నాతోనే కాదు, నేను పార్టీ పనులు చూసుకోవాలా తిరగాల గనక నేను ఒక ఇద్దరు మనుషుల్ని పెట్టి నా వంతు కృషి నేను చేసి మళ్ళా నేను అక్కడ ఆసిఫాబాద్ కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారు నాకు స్టాల్ ఇచ్చిండ్రు. డిపిఎం మేడం, పీడీ సార్ నాకు చక్కగా నీకు టేబుల్ ఇస్తామమ్మా ఇక్కడ అమ్మ అని చెప్పి చెప్పిండ్రు. నాకు హైదరాబాద్ కూడా నేను అక్కడ నుంచి వెళ్ళి శిల్పారామంలో ఇప్పటికి రెండు మూడు సార్లు అయినా మాకు టీఏడిఏ ఇస్తూ అక్కడ స్టాల్ ఇస్తున్నారు. ఫుడ్డు బెడ్డు అని ఇచ్చి మీరు ఇక్కడ అమ్ముకోవాలమ్మా, మీరు బాగుపడాలా, దీని గురించి చెప్పాలని సార్ వాళ్ళు చెప్తున్నారు. చాలా చక్కటి ఈ ప్రభుత్వం కూడా అక్కడ అన్ని సౌక సౌకర్యాలు చేస్తూ వందలది కాదు దేశవ్యాప్తంగా మొత్తం వచ్చి స్టాళ్ళు పెడుతున్నారు. అక్కడ కూడా చాలా మందికి తెలుసు. తిని వాళ్ళు తిని కూడా చాలా మంది ఆరోగ్యంగా ఉన్నారు. నా కూడా జీవితంలో ఎప్పుడు నాకు పన్నెండు గ్రాముల రక్తం లేకుండే నేను టేస్ట్ చేసిన అది నడవలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఈ Ippa Puvvu laddu చే తినుడు వలన చేయడం వలన నాకు పన్నెండు గ్రాముల రక్తం ఉన్నది. ఇప్పుడు ఐదు ఆరు కిలోమీటర్ నేను నడిచిపోతున్నా, లేకపోతే నేను బండి కొన్నా, బండి లేని నేను బయటికి వెళ్ళలేను. అటువంటి పరిస్థితులు ఈ లడ్డు వల్ల చాలా బెనిఫిట్లు ఉన్నాయి. కొన్ని రోగాలు కంట్రోల్లో ఉంటాయి, షుగర్లు బీపీలు కానీ కాల్షియం కానీ, మనకి రక్తం అయితే చెప్పని చెప్పుకోవద్దు, అన్ని రకాల అంతా రక్తం వస్తుంది. ఖచ్చితంగా అందరు తినాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాతో పాటు ఇంకా పది మంది కలిసి చేద్దామన్న ఒక యూనిట్ కొమరం భీం డిస్టిక్లో కూడా ఒక యూనిట్ ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను.
అంటే అమ్మ, ఇప్పుడు ఈ మీరు సెపరేట్ గా ఈ విధంగా ఇప్ప పువ్వు లడ్డు కేంద్రాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచన ఎట్లా వచ్చింది మీకు అసలు?
ఎట్లా వచ్చిందంటే ఇప్పుడు మేడం ఫస్ట్ ఎందుకు ట్రైనింగ్ తీసుకున్నది ఇచ్చింది అంటే, చాలామంది మేడం కలెక్టర్ ఉన్న దివ్య దేవరాజు కలెక్టర్ ఉండుట్లా ప్రతి ఒక్కరు పోవుడు, రక్తం లేక చాలా మంది చనిపోయారు మా వాళ్ళు గర్ గర్భిణీ సిరి. అయితే దీని మీద మేడం ఎంత రీసెర్చ్ చేసిందో తెలియదు అని ప్రత్యేకించి అయితే ఫస్ట్ ఆదివాసీ మహిళల డబ్బులు లేక రక్తం ఎక్కించలేక, ఒకవేళ రక్తం ఎక్కించినా కానీ ఆ ప్రాసెస్ తెలియక చాలా మంది చనిపోతుండ్రని ఫస్ట్ అయితే ఆదివాసీ మహిళలు తినాలని మాకు పట్టుబట్టు నేర్పించింది. తినిపియాలని హాస్టల్లో ఇస్తుంది, ఇస్తూ మళ్ళా ఇట్లా చెప్తుంది కూడా చాలా, మేము కూడా చెప్తున్నాం. కొంతమంది అయితే చాలా మంది తిని ఆరోగ్యంగా ఉంటున్నారు. ఇవి తినుట వలన ఐరన్ టాబ్లెట్ కూడా వాడే అవసరం లేదు. నాకు డాక్టర్ అడిగినా నేను సమాధానం చెప్తాను, అంత పవర్ఫుల్ ఉంటాయి. కాబట్టి ప్రెగ్నెంట్ లేడీస్ అయితే కంపల్సరీ తినాలా. సిజర్ అయ్యే ఛాన్స్ కూడా ఉండదు. బలంకు బలం, రక్తానికి రక్తం, శక్తికి శక్తి ఉంటుంది. కాబట్టి నార్మల్ డెలివరీ అయ్యే కూడా ఛాన్స్ ఉంటుంది. Ippa Puvvu laddu వలన ఫ్రీగా వస్తున్నాయి, మేము తినాం అది మంచిగా లేదని ఏ ఒక్క మహిళ కూడా అనకూడదు. ఎవరు తిన్నా కానీ దీని వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఎక్కువ తింటే కొంచెం వేడి అవుతుంది తప్ప ప్రాబ్లం అయితే ఏం ఉండదు.
ఈ లడ్డులో అంటే ఇప్పుడు ఏమేమి కలుపుతున్నారు మీరు అందరు కూడా, ఎట్లా తయారు చేస్తున్నారు దీన్ని?
తయారంటే పల్లీలు, నువ్వులు, బెల్లం, కాజు, నెయ్యి, కిస్మిస్ ఇవి మేము మేము వాడుతున్నాం. అందరు మేము ఆరోగ్యంగా ఉండాలా, అందరు ఆరోగ్యంగా ఉండాలా.
ఈ ఇప్ప పువ్వు లడ్డు గురించి ఇటీవలే ప్రధాని నరేంద్ర మోడీ కూడా మన్ కీ బాత్ లో చర్చించడం జరిగింది. ఇప్ప పువ్వు లడ్డు గురించి ఆయన చెప్పడం, మీరంతా ఆదివాసీ మహిళలుగా Ippa Puvvu laddu తయారు చేస్తున్నారు, మీరంతా కూడా ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం అన్న. ఒక నరేంద్ర మోడీ దీని గురించి ఏం తెలుసుకున్నాడో తెలియదు కానీ మా ఆదివాసులకు గుర్తించి భారతదేశంని తెలిసేటట్టు చేసిండు. దాని వలన Ippa Puvvu laddu తింటే ఆరోగ్యంగా ఉంటుంది, అందరు తినాలి, అందరికి చెప్పిండు. బిర్సా ముండా జయంతి కూడా ఆది మేళని పెట్టిండు. వాళ్ళందరూ అడిగిండ్రు Ippa Puvvu laddu ఎక్కడ ఉంది కానీ చాలా మంది అడిగిండ్రు, కొన్నారు, తిన్న తిని ఆరోగ్యంగా ఉండండి కూడా చాలా సార్లు చెప్పిండ్రు. నరేంద్ర మోడీ కూడా మా ఆదివాసీ సమాజ్ తరఫున ధన్యవాదాలు చెప్పు. మా ఖానాపూర్ ఎమ్మెల్యే ఈరోజు నా చిన్న షాపుకు ఒక చిన్న మనిషికి చిన్న ఒక చిరు మాట ఒక మాట మీద వచ్చి నా షాపుకి ఇనాగ్రేషన్ చేసిన మా ఖానాపూర్ ఎమ్మెల్యే గారు చాలా చక్కటి మనిషి, చాలా సంతోషంగా ఉంది. ప్రతి మాట కూడా ఇట్లా చెప్పి ఎవరు చెప్పినా కానీ నేను రాను నేను చేయని ఎప్పుడు అనలేదు. ఆ విధాన్ని నా షాప్కి వచ్చి ఇనాగ్రేషన్ చేసినందుకు మా ఎమ్మెల్యే కూడా ధన్యవాదాలు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చాలా చక్కటి నిర్ణయ నిర్ణయాలు తీసుకుంటా ఇంతకు ముందు పదిహేను రోజులు ట్రైనింగ్ కూడా ఇచ్చిండ్రు, ఇప్పుడు కూడా అమ్మిపిచ్చిండ్రు. ఖచ్చితంగా తినాలా, మేము ఉంటాం అండగా, ప్రతి ఒక్క మహిళకు మేము కోటేశ్వర్లు చేస్తామని గట్టిగా మాట ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం కూడా. మా ఎమ్మెల్యే సాబ్ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళకు చెప్తుండు, మీరు ఏం పని చేస్తున్నారు, ఏదో ఒకటి పని చేయండి, మా ప్రభుత్వం నుంచి మేము అండగా ఉంటాం, మీకు ఏం కావాలో చెప్పండి, గ్రూప్ కండి, మీకు ఎటువంటి లోట్లు రానియం, మేమున్నాం, మీ కోటేశ్వర్లు చేసే బాధ్యత మాదే అని ఖచ్చితంగా మాట ఇస్తుండ్రు సీఎం గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా ఇస్తుండు, పని చేసి చూపెడుతున్నారు కూడా.
చెప్పండి ఈ యొక్క ఇప్ప పువ్వు లడ్డు గురించి, దీని యొక్క విశిష్టత ఏంటి?
వాస్తవంగా ఇప్ప పువ్వు లడ్డు అనేది ఒక ఐరాన్ ఉన్నది, రక్త శాతం యొక్క పెంచడానికి ప్రధానంగా ఉపయోగపడుతుంది. మరి గతంలో జిల్లా కలెక్టర్గా దివ్య మేడం గారు ఉన్నప్పుడు ఉట్నూరులో మహిళా సంఘాల ద్వారా ఇప్ప పువ్వు లడ్డుని స్టార్ట్ చేయించడం అనేది జరిగింది. అది ఈరోజు ఆశ్రమ పాఠశాలలో కూడా ఇప్ప పువ్వును సరఫరా చేస్తూ, మరి ముఖ్యంగా ఇప్ప పువ్వు వల్ల మరి రాష్ట్రపతి నుంచి కూడా మరి ఒక మంచి స్పందన రావడం, ప్రధానమంత్రి గారు కూడా ఇప్ప పువ్వు లడ్డు గురించి మాట్లాడడం ఒక మంచి ఆలోచనగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు తొడసం Radhabai గారు ఉట్నూర్ ఏరియాలో ఇప్పు పువ్వు లడ్డుకు సంబంధించిన ఏదైతే షాప్ని ఇనాగ్రల్కి నన్ను కూడా ఆహ్వానించడం జరిగింది. నేను అందరినీ కూడా కోరుకుంటున్నా, ఈరోజు రక్తహీనతతోటి చాలామంది మహిళలు, ముఖ్యంగా దాంతోపాటు యువతులు చాలా తక్కువ పర్సంటేజ్లో రక్తం ఉండడం వల్ల మరి ఇప్పు పువ్వు లడ్డుని ఒక ప్రాక్టికల్ ఒక నెల రోజులు వాడి చూసుకోండి. చాలామంది మాట్లాడతారు ఆయుర్వేదిక్ ఇది అది ఇది అది ఏదో మాట్లాడారు, సైడ్ ఎఫెక్ట్ ఉండే ఇది అది అని. కానీ నేను నూటికి నూరు శాతం చెప్తున్నా, ఇది ఆదివాసులందరూ కూడా మరి ఇప్ప చెట్టు నుండి ఏరినటువంటి యొక్క ఇప్ప పువ్వుతోటి మరి ప్రత్యేకించి మరి యొక్క ఇప్ప పువ్వు లడ్డుని అనేక రకాలుగా కొంత న్యూట్రిషన్స్ ఫుడ్ తోటి ఏవైతే నువ్వులు కావచ్చు, బాదం కావచ్చు, కిస్మిస్ కావచ్చు, న్యాచురల్గా దీంట్లో ఎలాంటి కెమికల్ లేకుండానే డైరెక్ట్ ఒక ఇప్ప పువ్వు లడ్డుని వీరు తయారు చేస్తున్నారు. దీనివల్ల మీ యొక్క ఆరోగ్యం నూటికి నూరు శాతం బాగుపడుతుంది. ఇది కేవలం మహిళలే కాదు, ప్రతి ఒక్కరు కూడా వాడుకునే ఒక ఔషధంగా అనుకోవాలి. ఎంత స్వీట్గా ఎంత మంచిగా ఉంటుందంటే నిజంగా అద్భుతం. ఇది ఇప్పటికే ఉట్నూరు ఐటీఐ కేంద్రంగా పూర్తి స్థాయిలో నడుస్తుంది. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా నడపడానికి కొంత ప్రయత్నం జరిగారు. ప్రభుత్వ పరంగా కూడా నూటికి నూరు శాతం మరి సపోర్ట్గా ఉంటుంది. వీరికి సబ్సిడీతో పాటు రుణాలు కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మహిళా సంఘాలను కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, తప్పకుండా క్షేత్రస్థాయిలో కూడా చాలా మంది ఇప్పు పువ్వుని ఏరేటట్టు వాళ్ళు ఈరోజు మర్చిపోతున్నారు. కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు మేము కూడా ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకు లేచి ఇప్ప పువ్వు ఏరేవాళ్ళం. కానీ ఇప్పుడు ఎక్కడ కూడా ఇప్ప చెట్లు కనబడతలేవు. అదేవిధంగా ఇప్ప పువ్వు ఏరడం లేదు. అదేవిధంగా ఇప్ప పరక కూడా చాలా మంచిది. ఇప్ప పరక ద్వారా దాని ద్వారా నూనె తీస్తారు. ఆ నూనె ద్వారా కూడా మనం చాలా రకాలుగా తినడానికి వాడుకునే నూనె, ఆ నూనెని కూడా మనం మర్చిపోతున్నాం. గతంలో పెద్ద మనుషులు ఇంత స్ట్రాంగ్గా ఉండడానికి కారణం ఏంటిదంటే అదే ఇప్ప పువ్వు గారెలు కావచ్చు, ఇప్ప పువ్వు లడ్డు కావచ్చు, అదేవిధంగా ఇప్ప పువ్వుతోటి చేసినటువంటి రొట్టెలు కావచ్చు, అదేవిధంగా ఇప్ప పరకతోటి చేసిన నూనెతోటి వండిన వంటకాలు కావచ్చు. అందుకే ఆనాటి వాళ్ళు పెద్ద మనుషులు కూడా ఇప్పటికీ చాలా స్ట్రాంగ్ ఉన్నారు. అందుకే నేను కోరుకునేది ఒకటే, ఇప్ప పువ్వు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ రోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా కావాలనుకో అక్కడ ఎక్స్ రోడ్లే కావచ్చు, లేకపోతే ఇక్కడ రోడ్ మీద పోవడానికి ఈ రోజు ఎగ్జాక్ట్లీ లొకేషన్ గంగన్పేట ఐటీఐకి దగ్గరలో ఈ రోజు తొడసం రాధాబాయి గారు షాప్ ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఈ యొక్క షాప్ పొద్దున్న నుంచి వరకు సాయంత్రం తొమ్మిది గంటల వరకు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్నట్టు అందుబాటులో ఉంటుంది. లేకపోతే మీకు ఏ రాత్రి ఫోన్ చేసినా పక్కన వెళ్ళి ఇల్లు కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఈ యొక్క ఇప్ప పువ్వు లడ్డుని తీసుకోవాలని కూడా సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా ఇప్ప పువ్వు ఏరేటి వాళ్ళు పెద్ద మొత్తంలో ఇప్ప పువ్వుని ఏరండి, అదేవిధంగా దాన్ని తినడానికి కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ముఖ్యంగా మహిళల్లో రక్తహీనత వ్యాధిని ఇది నిరోధిస్తుంది, రక్తం వృద్ధి చెందడానికే ఉపయోగపడుతుందని గతంలో ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ దివ్య దేవరాజన్ గారు ఈ యొక్క ఇప్ప పువ్వు లడ్డు గురించి వివరించి తర్వాత ఇప్ప చెట్లు కూడా ఎక్కువ మోతాదులో పెంచాలని చెప్పడం జరిగింది. దాని ద్వారా ఒక్కొక్కరు ఈ యొక్క బాటలో నడుస్తూ వస్తున్నారు. ఇంకా మీరు మీ ప్రభుత్వ హయాంలో వీరికి ఎలాంటి సహకారాలు అందించబోతున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ పరంగా ఎన్ని సహకారం కావాలని అందిస్తాం. నిజంగా ఆ రోజుల్లో దివ్య మేడం అనేది ఒక మంచి ప్రణాళికతో స్టార్ట్ చేసింది. చాలా వరకు ఇప్పవనం అని కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇప్పటికీ నేను చెప్తున్న పెద్ద మనుషులకి, అదేవిధంగా మిగతా సోదరులు కూడా, ఇప్ప చెట్టుని ఎవరు కూడా నరకకండి. ఇప్ప చెట్టు ఎంత మంచిగా ఉంటే అంత మంచి. చాలా మంది చేనుకు మధ్యలో ఉంది, దీనివల్ల పిట్టలు వస్తాయి, పంటనంటూ కూడా తినేస్తాయని కొంతమంది. కానీ ఇప్ప చెట్టు ఉండడం వల్ల మీకు నీడు ఉంటది, దాంతోపాటు ఇప్ప పువ్వు వస్తుంది, ఇప్ప పరక వస్తుంది. దానివల్ల నష్టం ఏం ఎలాంటిది అయితే లేదు, లాభమే తప్ప. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, ప్రభుత్వం ఏం చేయాలనేది సిద్ధంగా ఉంది. ఎన్ని రకాలుగా సబ్సిడీలు అన్నీ ప్రభుత్వం ఇస్తూనే ఉన్నది. అదేవిధంగా దాన్ని అక్కడ స్టార్ట్ చేస్తాం, కానీ అది ఇంకా విస్తరించాలి. అది ఇంకా విస్తరిస్తలేదు, కేవలం అంతవరకే పరిమితం అవుతుంది. ఎందుకంటే మనకు సప్లై అనేది ఎక్కువ అవసరం ఉంది. కాబట్టి మిగతా మహిళా సంఘాలు కూడా వీటిని చూసుకొని నేర్చుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇదివరకే మన్ కీ బాత్ లో ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఇప్ప పువ్వు ఈ యొక్క ఇప్ప లడ్డు గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో మరి మీరు ముఖ్యమంత్రి దృష్టిలోకి ఈ విషయాన్ని ఏ విధంగా తీసుకుపోతున్నారు?
తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు కూడా మేము చెప్పడం అనేది జరిగింది. సీతక్క కూడా ఈ విషయం తెలుసు. అదేవిధంగా గిరిజన సంక్షేమ శాఖ మంత్రులు మరి అడ్లూరి లక్ష్మణ్ గారు కూడా చెప్తాం. ఎందుకంటే స్పెసిఫిక్ గా గిరిజనులు ఈ యొక్క ఏవైతే ఇప్ప పువ్వు ఏరడం కావచ్చు, ఇప్ప పరకం తీయడం కావచ్చు, ముఖ్యంగా ఆదివాసులే చేస్తారు. కాబట్టి గిరిజన శాఖ మంత్రిగా లక్ష్మణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని తప్పకుండా హైలైట్ చేద్దామన్న, దీనికి దీనివల్ల ప్రయోజనం ఎక్కువ ఉందని మంత్రి గారు చెప్తాం, మంత్రి ద్వారా సీఎం గారు కూడా చేద్దాం. తప్పకుండా మహిళా సంఘాలు ఎవరైనా ముందుకు వస్తే అలాంటి వాళ్ళకి ఇదే తొడసాం మరి రాధాబాయి కావచ్చు, లేకపోతే బాగుబాయి గారు, వీళ్ళ ద్వారా ఏ రకంగా. అదేవిధంగా మా నీలబాయి కూడా, నీలబాయి కూడా చాలా రకాల అక్కడ పనిచేసింది. ఆమె కూడా చాలా టెక్నికల్ ఆమెకు తెలుసు. మరి ఇట్లాంటి మహిళలు చాలా చైతన్యవంత మహిళలు ఉన్నారు. ఇది వీళ్ళు ఎంత చేసినా అది ఎక్కడ కూడా సరిపోదు. కాబట్టి మేము తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలని మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మహిళలు కూడా ముందుకు రావాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
సో ఆదివాసీ మహిళలు ఉపాధి రంగాల్లో కూడా ముందుండాలని తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తా ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఇప్ప పువ్వు లడ్డు తయారీ కోసం ట్రైనింగ్లను ఇప్పిస్తూ అటు జిల్లా యంత్రాంగము ఇటు ఆదివాసీ మహిళల యొక్క సంఘంతో ఈ యొక్క ఇప్ప పువ్వు లడ్డు తయారీని వారికి పరిచయం చేస్తూ ఉపాధి రంగాలలో కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఈ లడ్డు కేంద్రాల్లో మరి ఇప్ప పువ్వు లడ్డుతో పాటు ఐటీడీఏ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి వివిధ రకాల పచ్చళ్ళు, తర్వాత ఆ, పాలిథిన్ బ్యాగులు, ఇవన్నీ కూడా మరి ఏ, ఆదివాసీ మహిళలు ఉపాధి రంగంలో రాణించే దిశగా మరి యొక్క ఆ, కొత్త యూనిట్లను ఏర్పాటు చేయడం, అదేవిధంగా రాధాబాయి కూడా మరి యొక్క యూనిట్ ని ఏర్పాటు చేస్తూ ఈ విధంగా ఉపాధి పొందడం ఎంతో సంతోషంగా ఉందైతే వారు కూడా తెలియజేస్తా ఉన్నారు. ఉట్నూరు నుండి శైలేందర్, ABP Desam.